ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ మాజీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులు గుజ్జా కృష్ణ గారు, ఇంకా మహిళా ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, అందరికీ నమస్తే, అందరికీ జై భారత రాజ్యాంగం. ఈరోజు ఈ కార్యక్రమం పేరు ఆత్మగౌరవ సదస్సు అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి పదప్రయోగం ఆత్మగౌరవం అనేది. వాస్తవానికి నీకు ఆత్మ కట్టబడి ఉన్నది అని అంటే నువ్వు స్వయం గౌరవంతో, స్వశక్తితో, స్వధర్మంతో పరుల ధర్మంలో బ్రతకకుండా నీ కాళ్ళ మీద నీవు స్వతంత్రంగా స్వశక్తితో స్వధర్మంతో పరధర్మంలో బ్రతకకుండా స్వధర్మంలో బ్రతికే ఒక వీరుడివి అని అర్థం ఆత్మ ఉంటే. అట్లా ఆత్మ కలిగిన వాళ్ళందరూ ఒకచోట ఏకమైతే దాని యొక్క ప్రతిరూపమే రాజ్యాధికారం. అంటే 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరి నుంచి రాజ్యం రావడం లేదు అంటే మనకి ఆత్మ లేదు అని అర్థం. ఆత్మ గౌరవం కాడికి పోవటంలే నేను, అసలు ఆత్మ ఉన్నదా అని అర్థం. మన ఈ ఆత్మల, మన ఈ శరీరాల, అసలు మనకు ఆత్మ ఉన్నదా? ఆత్మని గౌరవించాలి అని అంటే అసలు ఆత్మ ఉండాలిగా అంటారు నేను. అది ఎక్కడ ఉంటుంది అంటాడు ఇప్పుడు మనోడు. అది ఎక్కడ ఉంటుంది? మటన్ అంటే కనపడుద్ది, బిర్యానీ అంటే కనపడుతుంది, షేర్వా అంటే కనపడుతుంది. మరి ఆత్మ ఎక్కడ కనపడుతుంది? మన కోసం యుద్ధం చేసి మనల్ని రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టి ఈ దేశాన్ని పరిపాలిస్తే ఈ రాజ్యంలో కోట్ల మంది ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని మన కోసం యుద్ధం చేసిన వీరుల పోరాట గాథలే ఆత్మ అంటారు. ఇప్పుడు మనకి సమ్మక్క సారక్కల యొక్క పోరాట గాథ తెలియదు. ఆ పోరాట గాథే తెలిస్తే అది ఆత్మగా తయారై ఆ ఆత్మలో నుంచి రాజ్యం వచ్చేది. కానీ సమ్మక్క సారక్కల కాడికి మనం 1 కోటి మంది పోయి కోళ్లను కోసుకొని వచ్చినాం తప్ప, మొక్కులు చెల్లించుకొని బెల్లం మొక్కులు చెల్లించుకొని వచ్చినాం తప్ప, సమ్మక్క సారలక్కలు మేడరాజు పగిడిద్దరాజుల కత్తులు వెలమరాజ్యంపై యుద్ధం చేశారన్న చరిత్రని తెలుసుకోకుండా కోళ్లను కోసుకొని వచ్చినాం కాబట్టి మనకి ఆత్మ తయారు కాలేదు.
ఇది అసలు విషయం. పోనీ అక్కడ ఎవడైనా చరిత్ర చెప్పేటోడు ఉన్నాడా అంటే ఆడ చరిత్ర లేదు. ఈ కోళ్ళు కుక్కలేదో రాణి రుద్రమాదేవి దగ్గర కోస్తుండ్రా అంటే ఎవడు కోయట్లేదు. రాణి రుద్రమాదేవి ఏమో చరిత్ర, సమ్మక్క సారక్కేమో కోళ్ళు కుక్కలు కోసుకునే దేవతలు. ఆమె ఎడిపోయిందో, అటు పడిపోయిందట గుట్టలల్లా, ఇంకా రాలేదట. వచ్చిద్దని చూడండి ఇంకో 1000 ఏళ్ళు. ఆమె రాదు. ఆమెకి ప్రతిరూపంగా మనమే ముఖ్యమంత్రి మీద పీఠం మీద కూర్చుంటే అదే పగిడిద్దరాజు సమ్మక్క సారలక్కల రాజ్యం అంటారు. మరి ఆత్మ ఎట్లా కట్టబడిద్ది అంటే ఆ సమ్మక్క సారలక్కల పగిడిద్ద రాజుల యొక్క వీరగాథలని స్మరించుకొని ఆ వీరగాథల్ని ఒంట్లో రక్తంలో నీ శరీరంలో ఉన్న 7 లక్షల కోట్ల కణాల్లో ఈ సమ్మక్క సారలక్క రాముల యొక్క వీరగాథల యుద్ధాన్ని నువ్వు స్మరించుకుంటే ఆ స్మరణే ఆత్మగా మారి నిన్ను సమాజంలో ఎట్లా బ్రతకాలి, ఎట్లా యుద్ధం చేయాలి, ఎట్లా రాజ్యం తెచ్చుకోవాలనో ఈ ఆత్మ ప్రోగ్రామ్ అయి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. అది సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యుద్ధం ద్వారా ఆత్మను కట్టుకోవచ్చు, సమ్మక్క సారలక్కల యుద్ధం ద్వారా ఆత్మను కట్టుకోవచ్చు, షాద్నగర్ దగ్గర ఉన్నటువంటి పండగ సాయన్న పోరాటం ద్వారా ఆత్మని కట్టుకోవచ్చు. కానీ మనకి వీళ్ళ పోరాటాల గురించి తెలియదు కాబట్టి తెలంగాణ గడ్డ మీద రెడ్డి రాజ్యాలు, వెలమ రాజ్యాలు, కరణం రాజ్యాలు, కమ్మ రాజ్యాలు 90% మంది ఉన్న ప్రజల్ని వనదేవతలకు మొక్కులుగా పంపించటము, లేకపోతే ఆ గుట్టకి ఈ గుట్టకి పోయి సంవత్సరానికి ఒక 4 సార్లు పోయి వచ్చేసరికి సంవత్సరం తిరిగి వస్తుంది. ఆ తీర్థం కాడికి అక్కడికి పోయి రావటం, అంజన కొండగట్టు అంజన, యాదగిరి గుట్ట, ఇవన్నీ రౌండ్లు వేసుకొని కోళ్ళు కుక్కలు తీసి తిని వచ్చేసరికి సంవత్సరం అయిపోయింది. మళ్ళీ సంవత్సరం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ సంవత్సరం అయింది, మళ్ళీ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ మధ్యలో ఈ యాత్రలకి తీర్థయాలకు పోయి వచ్చిన ఆయన చనిపోతాడు. ఆయన చనిపోయాక మళ్ళీ దినాలకు పోయేస్తారు, అదొక 12 రోజులు. ఈ మొత్తం కార్యక్రమంలో మనముంటే రాజ్య సింహాసనం రెడ్డి వెలమ కరణం దొరలకి చెక్కు చెదరకుండా వాళ్ళు సింహాసనం మీద కూర్చుంటారు. మనమంతా మన శరీరాలతో ఆనందంగా బ్రతికేటువంటి దాంట్లో ఉన్నాం. ఇంకా సేద తీరాలంటే జానపద గీతాలు ఎట్లాగో ఉన్నాయి మనకి, ఆ జానపద పాటలు ఎట్లాగో ఉన్నాయి, డప్పులు కొట్టి అరుచుకోవడానికి, కొట్టుకోవడానికి. మన నాయకుడు చివరిగా సూటేసుకొని అంతిమ మార్గం పార్లమెంట్ అని చచ్చిండు మన నాయకుడు. కానీ ఆ నాయకుడికి గోచి పెట్టించి విగ్రహం కట్టించారు. జానపదలు పాడే నాయకుడుగా అక్కడ పోర్ట్రేట్ చేసి విగ్రహం కట్టించారు. ఎందుకంటే తరతరాలుగా మనం గోసే కట్టుకోవాలి, తరతరాలు మనం జానపదలే ఆడాలి. ఇదంతా ఎందుకు తరచూ చెప్తున్నానంటే అసలు ఆత్మగౌరవం అంటే నీ వీరుల యొక్క ప్రతిరూపమే నీవుగా మారడం.
నీవే, సర్వాయి పాపన్న గౌడవు నీవే, మేడరాజు నీవే, పగిడిద్దరాజు నీవే, సాహు మహారాజు నీవే, జ్యోతిరావు ఫూలేవి నీవే, అంబేద్కరు నీవే, కాన్షీరాము నీవే. అందుకని ఆత్మ కాలదు, ఆత్మ కొట్టుకపోదు, ఆత్మ నాశనం కాదంటే అర్థం ఏంటంటే ఆ ఆత్మ తరతరాల శరీరాల్లోకి పోతా ఉంది. ఇక్కడ మీకు ఒక చిన్న ఆన్సర్ ఇస్తాను, మీకు క్లియర్ అయిపోద్ది. ఒక సాంస్కృతిక బలమున్న ఏకైక భారతదేశంలో అత్యంత సాంస్కృతిక ఆత్మ కలిగిన వారసత్వ బలమున్న ఏకైక ముఖ్యమంత్రి గతంలో చేసిన వాడు చంద్రశేఖరరావు. రాచకొండలో వెలమలు పరిపాలించారన్న విషయాన్ని ఒళ్ళంతా పుణికిపుచ్చుకొని మళ్ళా ఎట్లనైనా తెలంగాణ గడ్డ మీద వెలమరాజ్యాన్ని స్థాపించాలి. ఎక్కడో శబరి నది ఒడ్డున భద్రాచలం దగ్గర రేఖపల్లి జమీందారు దగ్గర నుంచి ఆదిలాబాద్ అడవుల వరకు, ఆదిలాబాద్ అడవుల నుంచి నల్గొండ మీదుగా అలంపూరు, అక్కడికి పోతే గద్వాల, కొల్లాపూర్ దాకా తెలంగాణ గడ్డ మొత్తం ఈ అటవీ ప్రాంతంలో వందల వెలమ రాజ్యాలు ఉన్నాయి. మళ్ళీ తిరిగి వెలమరాజ్యాన్ని స్థాపించడమే నా లక్ష్యమని తనని ఆత్మగా కట్టుకొని వెలమరాజ్య చరిత్రలో ఉన్న వీరత్వ గాథల్ని, వీరగంధాన్ని ఒళ్ళంతా పూసుకొని ఆ చంద్రశేఖరరావు తిరిగి తెలంగాణ గడ్డ మీద వెలమరాజ్యాన్ని స్థాపించిన సాంస్కృతిక వారసత్వ ఆత్మ కలిగిన వాడు కాబట్టి తన రాజ్యాన్ని తెచ్చుకున్నాడు. ఇది గ్రహించిన కల్వకుంట్ల రేవంత్ రెడ్డి, ఇది గ్రహించిన కల్వకుంట్ల రేవంత్ రెడ్డి ఏమిటి కల్వకుంట్ల రేవంత్ రెడ్డి అనే పదబంధకం అంటే, అతన్ని పిచ్చకుంట్ల అని అన్నప్పుడు ఆయనకున్న కల్వకుంట్ల ఎటు పోవాలి? ఇప్పుడు వెలమరాజ్యం రెడ్డి రాజ్యంగా మారింది. వెలమల దగ్గర ఉన్నటువంటి అధికార మార్పిడి జరిగి రెడ్ల చేతిలో పోయింది కాబట్టి పిచ్చకుంట్ల ఆయన అయినప్పుడు కల్వకుంట్ల రేవంత్ రెడ్డిగా ఈరోజు రెడ్డి రాజ్యం మళ్ళీ స్థాపించబడింది తెలంగాణ గడ్డ మీద. మరి రేవంత్ రెడ్డికి ఉన్న సాంస్కృతిక శక్తి ఏంటో తెలుసా? భూమిని తవ్వి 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 తరతరాలు వెనక్కిపోయి వెనక్కిపోయి ఎవడైతే తమ ఆత్మగౌరవాన్ని, తమ వారసత్వ చరిత్రని, తమ సాంస్కృతిక గాథల్ని తవ్వి తెచ్చుకుంటాడో వాడే బలమైన వ్యక్తిగా రూపుదాల్స్తాడు ప్రపంచంలో. ఓ చంద్రశేఖరరావు పోయిండు, వెనక్కి పోయి చరిత్ర తెచ్చుకున్నాడు, రాజ్యాన్ని తెచ్చుకున్నాడు. రాచకొండ గుట్టల్లో నా రాజ్యం ఉంది అని స్మరించుకున్నాడు. ఎక్కడో బొబ్బిల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదట వెలమరాజ్యం ఉన్నదని ఆత్మలో నింపుకున్నాడు. వెంగళరావు ఒక రాజు అయిందని ఆత్మలో నింపుకున్నాడు. కొల్లాపూర్లో వెలమదొరలని ఆత్మలో నింపుకున్నాడు. సమస్త రాజ్యాలన్నీ వెలమ రాజ్యాలే కదా. ఈ తెలంగాణ గడ్డ ప్రజాస్వామ్యంలో 90% మంది ప్రజల్ని జానపదంలోకి పంపి నేను రాజ్యం తెచ్చుకోలేనా అనుకున్నాడు. ఆ సాంస్కృతిక బలంతో రాజయిండు. మరి ఇతనెట్లయ్యాడు? ఈ సంగతి రేవంత్ రెడ్డి తెలుసుకున్నాడు. అమ్మా, నా కులానికి కూడా వారసత్వ చరిత్ర ఏదైనా ఉందా?
అగో కాకతీయ సామ్రాజ్యం వెలమరాజ్యం. ఆ కాకతీయ సామ్రాజ్యంలో మళ్ళీ అంతర్యుద్ధం జరిగి ఆ కాకతీయ సామ్రాజ్యాన్ని ఏలినోడే గోన గన్నారెడ్డి. కాబట్టి ఆ గోన గన్నారెడ్డికి వారసుని నేనే అని రేవంత్ రెడ్డి తన ఆత్మ వారసత్వాన్ని తెలుసుకొని రాజ్యాన్ని తెచ్చుకున్నాడు. చూశారా వారసత్వ గాథలను ఎట్లా తెచ్చుకుంటాడో? ఇది ఎక్కడన్నాడు? ఒక ప్రపంచ రెడ్డి మహాసభలో గోనగన్నారెడ్డి వారసుని అని చెప్పుకున్నాడు. మరి మన వారసత్వ చరిత్ర ఏంది? రేపు ఏం తెచ్చుకుందామే రేపు? ఇదే జీవితం. నీ వారసత్వ చరిత్ర ఏంటి? నువ్వు ఎట్లా కూర్చున్నావు ఇక్కడ? భారత రాజ్యాంగం వల్ల కూర్చున్నావు ఇక్కడ. మరి రాజ్యాంగం యొక్క అంతిమ రూపం ఏంటి? మనం రాజ్యానికి రావడం. అదిగో యాదవ రాజ్యాన్ని యొక్క పూర్వీకుల యొక్క వారసత్వాన్ని తెచ్చుకోబట్టే ఆడ యాదవ రాజ్యం వచ్చింది. అదిగో తమిళనాడులో వాళ్ళ పూర్వీకుల యొక్క చరిత్ర తెలుసుకోబట్టే అక్కడ బీసీ రాజ్యం వచ్చింది. మరి నీ రాజ్యం వచ్చును గాక ఎప్పుడు? ఎప్పుడు? ఏమి ఆత్మగౌరవం? ఆత్మ ఉందా అని అడుగుతున్నా నేను. నన్ను ఇంకోసారి మీటింగ్ పిలవకపోయినా పర్వాలేదు దాసు సురేష్, అసలు ఆత్మ ఉందా అంటున్నా. ఆత్మ కలిగిన వాడి కనుగుడ్లే వేరుగుంటాయి. వేట, రాజ్యాధికార యుద్ధం పార్ట్ టైం పాలిటిక్స్ కాదు. ఒక పులి యొక్క వేట పార్ట్ టైం కాదు, ఫుల్ టైం. ఎందుకు? పులికి అవతల ఉన్నటువంటి జంతువుకి నిరంతర యుద్ధం. ఈ యుద్ధంలో ఏ క్షణం ఏమరపాటునున్నా అది అంతమైంది. రాజ్యం కోసం చేసే పోరాటం కూడా హోల్ టైం పాలిటిక్స్. ఎందుకు? నీకు శత్రువులకి యుద్ధం. అందుకనే ఒక్క క్షణం చంద్రబాబుకి నిద్ర లేదు, జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేదు, చంద్రశేఖర రావుకి నిద్ర లేదు, రేవంత్ రెడ్డికి నిద్ర లేదు. బాధితులమైన మనం నిద్రలో ఉన్నాం, విశ్రాంతిలో ఉన్నాం. నిందితులు యుద్ధంలో ఉన్నారు, బాధితుడు విశ్రాంతిలో ఉన్నాడు. రాజ్యం ఎక్కడి నుంచి వస్తుంది? కళ్ళ ముందు ఇట్లా వచ్చిండో లేదో ఎంతమంది మోసం చేస్తారయ్యా. తెలంగాణ నిర్మాణం అయిపోయింది, ఇప్పుడు ఈయన తగులుకున్నది తెలంగాణ పునర్నిర్మాణం అట, పునర్పొందబెట్టడం, మళ్ళీ మళ్ళీ పునర్సమాధి. ఇది ఎంత మాయ చేస్తారో చూడండి. 90% మంది ప్రజలతో రాజ్యానికి వచ్చి మనలోనే తిరిగి ప్రజాపాలన అంటూ ప్రజల్లోనే తిరుగుతూ ప్రజల్లోనే కలివిడిగా ఉంటూ రాజ్యం మొత్తం రేట్ల గొప్ప చెబుతున్నాడు. చూడండి ఈ నాటకం ఎవరికన్నా అర్థమవుతుందా? ఏమన్నా అర్థమవుతుందా? సోయి బాధ అసలు ఏమన్నా అనిపిస్తున్నాయా? నువ్వు ఫోన్ బంద్ చేయాలన్నా పెద్ద పోరాటం జరుగుతుంది ఇక్కడ. ఒక 10 నిమిషాలు ఓపిక పట్టు. ఎవరికన్నా భయభక్తులు, ఆ కాళేశ్వరం కుంగితేంది, కూలితేంది, మొత్తం పిల్లర్లు కూలితేంది. 3.5 కోట్ల మంది బీసీల యొక్క వెన్నెముక విరిగిపోయాయి. ఆ కాళేశ్వరం ఇరిగి తగలబడి సస్తే ఏంటంటావు? మన బిడ్డలు ఉన్నతంగా చదువుకోవడం ఎట్లా? ఆ విద్యకి ఎన్ని వేల కోట్లు కేటాయించింది ఈ రాజ్యం? బస్సులలో ఫ్రీయా? మొన్న ఎవరో కూర చిక్కుడుగాయలు, అవి గోరు చిక్కుడుగాయలు ఒలుచుకుంటూ బస్సులో పోయి వస్తుందట మళ్ళీ ఇంటికి. ఏమో ఇంటికాడ ఎందుకు ఒలవాలి, అవి బస్సులో కూర్చుంటే మళ్ళీ అది పోయి మళ్ళీ రిటర్న్ వచ్చింది. కొద్ది ఒళ్ళు కూడా కదిలినట్టు ఉంటుంది. బస్సుల్లో ఫ్రీతో రాజ్యమా? ఒక రాజ్యం బస్సుల్లో ఫ్రీకా? ఒక రాజ్యం ఏం చేయాలి? తెలంగాణ గడ్డ మీద 2000 సంవత్సరాల నుంచి మనకి భూమి లేకుండా బతుకుతున్నాం కదా. అదిగో తెలంగాణ గడ్డ మీద అనేక రకాల 10 రకాల 10 స్వభావాలున్న భూములు ఉన్నాయి. ఆ భూములన్నీ కలిస్తే కోటి ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని పంచు. ఈ రాజ్యానికి దమ్ముంటే అది రాజ్యం అంటే. మనకు భూమి కావాలా? భూమి కావద్దా? ఒక ఎన్ఎస్పి ల్యాండ్ సాగర్ దగ్గర నుంచి టేకులపల్లి ఖమ్మం దాకా 5-6 లక్షల ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని పంచు పేదవాళ్ళకి. అటవీ భూములు ఉన్నాయి, మన్యం భూములు ఉన్నాయి, ఇనాం భూములు ఉన్నాయి, వక్ఫ్ భూములు ఉన్నాయి, వందల రకాల వేల రకాల భూములు, లక్షల కోట్ల భూములు ఉన్నాయి. ఈ భూములు పంచగలదా ఈ రాజ్యం? భూమి పంచేది లేదు. మన బిడ్డలకి ఉన్నతమైన విద్య, చదువు కోసం ఇంత పోరాటం చేయాల్సి వస్తుంది ఏంటయ్యా? ఈ స్కూల్స్ అన్నీ ఎక్కడ స్కూల్ చూసినా కూడా అది మనకు చదువు చెప్పే స్కూల్ లాగుందా? విద్య లేదు, చేతి నిండా పని లేదు, భూమి లేదు. మనందరికీ చేతి నిండా ఏమీ పని లేక, విద్య లేక, మరి మనకి భూమి లేక ఉంటే మనం బ్రతికేది ఎట్లా? ఇది అడగకుండా ఈ ఎంగేజ్ చేసి ఆ జిల్లాకి ఆ పేరు పెడతాం, ఈ విగ్రహం ఏడ పెడతాం అంటే ఇది రాజ్యం చేసే పని ఇది. అందుకనే మన ఆత్మని దేనితో కట్టుకోవాలా? మీ అయ్య కళ్ళలో గుర్తొస్తూ ఉంటాడు. ఎందుకు? మీ అయ్య చొరబడ్డాడు ఆత్మల. మీ నాయన అమ్మో మా అయ్య ఇన్ని కష్టాలు పడి చివరికి తాగేటప్పుడు కూడా సుక్క పడేస్తాం అయ్యకి, పడేసి మందు తాగుతాం. మరి మీ అయ్యలు అంబేద్కరు, జ్యోతిరావు పూలే, సాహు మహారాజు, సమ్మక్క సారలక్కలు, పండగ సాయన్నలు, సర్దార్ సర్వాయి పాపన్న గౌళ్ళు, వీళ్ళకేం వేస్తున్నావు అంటున్నా? వీళ్ళకేం చెబుతున్నావు నువ్వు రోజు? వాళ్ళ యొక్క ఆలోచనల యొక్క ప్రతిరూపం, వాళ్ళ వీరగాథల యొక్క వారసత్వ ఆత్మని గట్టిగా కట్టుకొని ఆ కట్టిన ఆత్మ ద్వారా మార్గం తెచ్చుకోవాలి మనం. అందుకనే ఆత్మ ఎప్పుడైతే కట్టుబడి అయితో అది రాజ్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఎవ్వరూ ఆపలేరు మనల్ని. అది కట్టులు తెంచుకొని రాజ్యం వస్తుంది. ఎందుకంటే నిర్జీవులుగా ఉండం మనం, నిర్జీవులుగా ఉండం మనం, స్వయం ప్రకాశంగా ఉంటాం.
చలనంలో ఉంటాం, రాజ్యకాంక్షతో ఆత్మగౌరవంతో అనునిత్యం బ్రతుకుతాం. అందుకని మళ్ళా మాయ జరిగే తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళు రాజ్యం అటుపోయి మళ్ళా రెండోసారి మళ్ళా మాయ జరిగే ఈ రాజ్యం. అందరినీ ప్రజాపాలన అనుకుంటూ ప్రతి పదమే 90% మంది పేద ప్రజలు ఇచ్చే అప్లికేషను 90% మంది కడుపేదల పేద ప్రజలు తమ బాధలని కష్టాలని చెప్పుకోవడానికి ఇచ్చే అప్లికేషను భూస్వామి అయిన చిన్నారెడ్డి తీసుకుంటాడా? సిగ్గుస్వరం ఉందా అంటున్న వాడి పదవిని మనం ఒప్పుకోవడానికి? ఏమి రాజ్యం అయ్యేది? ఒక భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చిన వాడు పేదల అప్లికేషన్ తీసుకుంటాడా? ఇదా ప్రజా పరిపాలన? ఇదేనా రాజ్యం అంటే? ఒక గ్రూపు అన్నా ఆ గ్రూపు దానికి సంబంధించి టిఎస్పిఎస్ చైర్మన్ ప్రజలకు సంబంధించిన పేదల ఉద్యోగాలకి ఏ వర్గం నుంచి రావాలి? అణగారిన వర్గం నుంచి రావాలి. ఇన్ని వందల వేల మంది విలేకరులు మన బీసీ ఎస్సీ ఎస్టీలు నిజాయితీగా కడుపు చేత పట్టుకొని రాసే విలేకరులు వీళ్ళు. తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, బస్ ఛార్జీలు లేని విలేకరులు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ విలేకరులతో నడుస్తుంది ఈ మీడియా వ్యవస్థ. బీసీ వాడు కనపడ్డాట, ఎస్సీ వాళ్ళు కనపడరాట మీడియా చైర్మన్గా. మళ్ళా ఆ వృద్ధుడిని తీసుకొచ్చి పెట్టాల్సిందే ఆ రెడ్డి సంస్థానం. ఏమిటి ఈ రాజ్యం? అందుకనే మనమేం కోరుతున్నామంటే ఇది ప్రజారాజ్యం కాదు, ఇది ప్రజా పరిపాలన కాదు, ఇది తీర్మానించండి ఈ సభ ద్వారా. ఇది పచ్చి రెడ్డి రాజ్యం, రెడ్డి స్వామ్యం, రెడ్డి పరిపాలన. ఇది మళ్ళీ మనం మోసపోయాం, మళ్ళీ మోసపోయాం అని తీర్మానిద్దాం. మళ్ళీ మోసపోయాం. మోసపోతారు, ఆత్మలేనుడు మోసపోతూనే ఉంటాడు. బంగారు కడెం ఆవు పులి కథలా అని ఉందిగా, అదే బతుకు మందంతా. నిజాయితీగా పాలిచ్చి వచ్చింది ఆ ఆవు, అదే మన బతుకంతా, అదే నిజాయితీగా నిజాయితీగా. అందుకనే ముందు మనం బలమైన నిర్మాణంలోకి వెళ్దాం, ప్రజల్లోకి పోయి. ఎవరే సంఘం అన్నా పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనకు సంఘం కంపల్సరీ ఉండాలి కాబట్టి మనం ప్రజల్లోకి పోవాలి. అందుకని ఈ రాజ్యాన్ని తెలుసుకోవడానికి తెలంగాణ గడ్డ మీద మనం ఆవేశంతో 10 మంది ఒక దగ్గర ఏదో గ్యాదర్ అవుతున్నాం, ఇక్కడ మాట్లాడుతున్నాం, మళ్ళీ రేపు ఒక రౌండ్ టేబుల్ సమావేశం. ఓకే, రౌండ్ టేబుల్ సమావేశాలు కరెక్టే, కానీ ప్రజల్ని నిర్మించడానికి పోవాలి మనం సమాజంలోకి. వాళ్ళు అమాయకులు, మోసపోతున్నారు. అక్కడ హాస్పిటల్కి వైద్యం లేదు, ఎందరో ఇళ్లలో బయటికి ఏవి పేపర్లకు రావు. బిడ్డలు, తల్లులు, తండ్రులు అందరూ ఆరోగ్యం బాగలేక, వైద్యం బాగలేక లక్షల మంది ప్రతిరోజు బలైపోతున్నారు గ్రామాల్లో. వాళ్ళకి వైద్యం ఎవరు చేయించాలి? ఈ రాజ్యం వైద్యం చేయించదు, ఈ రాజ్యం చదువు చెప్పదు, ఈ రాజ్యం చేతి నిండా పనియదు, ఈ రాజ్యం భూములు పంచదు.
మరి ఎట్లా? అందుకనే మన రాజ్యం రావాలి. మన బీసీ ఎస్సీ ఎస్టీల ఆలోచన ధర్మంతో మన రాజ్యం రావాలి. అందుకని ఇగో ఈ రాజ్యాన్ని మనం చైతన్యం లేకపోబట్టే కోళ్ళను ఎందుకు కోస్తా ఉంది, మేకలను ఎందుకు కోస్తా ఉంది ఈ రాజ్యం, ఈ సమాజం ఎందుకు కోస్తా ఉంది? అవి తిరుగుబాటు లేక, తిరగబడే శక్తి లేక. అందుకనే మనం తిరగబడితే ఎవరూ మనల్ని మోసం చేయరు. ఇప్పుడు ఒక రెడ్డి గారు ఈడికి వచ్చి ఏమయ్యా మిమ్మల్ని రాజ్యానికి రావద్దని ఎవడన్నా అన్నాడా అంటే మన దగ్గర సమాధానం ఉందా? ఎవడైనా మిమ్మల్ని అడ్డుపడింది? మీ ఓటు మీరు బ్యాలెట్లో వేసుకొని మీ రాజ్యం మీరు తెచ్చుకోవాలి అనేది మీరు అనుకుంటే మేము ఏమైనా అడ్డుపడ్డావా అన్నాడు అనుకోండి, దానికి సమాధానం ఉందా? లేదు. ఇది ఆన్సర్. అందుకనే ఈ ప్రజాస్వామ్యం వచ్చింది మన కోసం, ఈ భారత రాజ్యాంగం వచ్చింది 90% మంది ప్రజల కోసం, మన పూర్వీకులు యుద్ధం చేసింది ఇగో ఈ దీనికోసం. అందుకని ఈ రాజ్యం తెచ్చుకుందాం. రెడ్డి రాజ్యం వద్దు, వెలమ రాజ్యం లేదు, కమ్మ కరణం కాపు రెడ్డి వెలమ రాజ్యాలు కాదు. బీసీ ఎస్సీ ఎస్టీలు 93% భారతదేశంలో ఏ భూభాగంలో లేనంత జనాభా ఇక్కడ ఉన్నరే. మనం తెచ్చుకుందాం రాజ్యం. ఇక్కడ మన రాజ్యం తెచ్చుకుంటే ఇగో కోట్ల ఎకరాల భూమి ఉంది హైదరాబాద్లో. ఈ భూమిని ఎందుకు రికవర్ చేయట్లేదు నువ్వు? ఎందుకు చేయట్లేదో తెలుసా? సినీ పరిశ్రమ దగ్గర భూములు ఉన్నాయి, ఆంధ్ర అగ్రకులాల దగ్గర భూములు ఉన్నాయి, ఇక్కడ భూస్వాముల రెడ్డి వెలమల దగ్గర భూములు ఉన్నాయి. మరి ఎందుకు ఈ భూములు నువ్వు పంచట్లే? వాళ్ళ సహకారంతో నువ్వు రాజ్యానికి వచ్చినావు కాబట్టి. ఆయన ఉన్నంతకాలం కాళేశ్వరం అన్నాడు, ఈయన ఉన్నంతకాలం ఇప్పుడు కాళేశ్వరం అంటాడు. ఇందులో మనం పడిపోతాం. చూసిర్రా ఈ గేము? వీళ్ళందరూ కలిసి ఎవడు జైలుకు పోడు, ఎవడు కటకటాల్లోకి పోడు, ఎవడి ఆస్తులు రికవరీ కావు. వీళ్ళంతా ఒక్కటే, ఒకే వర్గ బంధు. వీళ్ళంతా ఒక్కటే, బెదిరించుకుంటారు అనమాట. నువ్వు ఉన్నప్పుడు మమ్మల్ని హింస పెట్టినావు కదా, నిన్ను కూడా 2 రోజులు హింస పెడతాం, మూడో రోజు సెటిల్ చేసుకుందాం, మూడో రోజు సెటిల్ చేసుకుందాం. ఇది వీళ్ళ ప్రక్రియ. మనం ఆ పత్రికలలో న్యూస్లలో చదివి మనం మోసపోవద్దు. వీళ్ళంతా ఒకే వర్గ బంధం. కాబట్టి మన బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యానికి రావాలా. వాళ్ళు మనం అమాయకంగా ఉన్నంత కాలం వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం తెలివిగా చైతన్యంతో ఉన్నప్పుడు మనల్ని ఎవడూ మోసం చేయడు. కాబట్టి ఈ చైతన్యంతో ఉండాలని కోరుతా ఉన్నా. ఒకవైపు ప్రశ్నించాల్సిందే రాజ్యాన్ని, మనకి ఏమి రావటం లేదు, ఏమి ఇస్తారు, ఈ రాజ్యంలో ఏం జరగాలి మనకనేది ఒకవైపు ప్రశ్నిస్తూనే పోరాడుతూనే మన రాజ్యం కోసం సమాజాన్ని కట్టుకోవాలని మీ అందరినీ కోరుతూ, మరి దాస్ సురేష్ గారు ప్రయత్నం చేస్తున్నాడు, బాగానే ఉంది ఈ ప్రయత్నం రాజ్యం వచ్చిందాక. ఎందుకంటే సంఘంలోనే రాజ్యాధికార సమితి అని పెట్టింది కాబట్టి రాజ్యాధికారం వచ్చేంత వరకు ఒక ప్రణాళికాబద్ధంగా, పార్ట్ టైం కాదు, ఈ ఆటి నుంచి మొదలు అనుకో 100 రోజులు కూడా కాలేగా, ఇక బయలుదేరు.
బయలుదేరి ప్రతిరోజు కార్యక్రమం, ప్రతిరోజు నిరంతర ప్రణాళిక, నిరంతర కార్యక్రమం. రాజ్య యుద్ధము పార్ట్ టైం కాదు, అది హోల్ టైం. దానికోసం ఈ పోరాటం కొనసాగించాలని కోరుతా ఉన్నా. మన తెలంగాణ గడ్డ మీద ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీల అమాయక ప్రజలు వీళ్ళు. వీళ్ళకి హృదయము, మంచి, మానవత్వం, ప్రేమ, కోపం ఇవి తప్ప ఏమీ లేవు ఈ ప్రజలకి, ఇవి తప్ప ఏమీ లేదు. అందుకనే ప్రతి ఒక్కడు మోసం చేస్తాడు వీళ్ళని. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని అర్థం చేసుకోవాలా, రాజకీయాలను అర్థం చేసుకోవాలా మనకి. అందుకనే కోరిక కలిగితే, ఒక బలమైన మనిషిలో కోరిక కలిగినప్పుడు ప్రకృతి మొత్తం మార్గాలను తెరుచుకుంటది, క్లియర్ అయిపోద్ది, నీకు రహదారిస్తూ ఉంటుంది, నేచర్ అంతా నీకు రహదారిస్తుంది, నిన్ను గమ్యం దాకా చేస్తుంది. ఎందుకంటే నేచరే ఓడిపోతుంది. నీకు లక్ష్యం ఉంటే రహదారి ఏర్పడుతుంది. మరి ఆ బలమైన కోరిక ఎందుకు రావట్లేదంటే నీకు ఆత్మగాథ తెలియదు కాబట్టి, నీ పూర్వీకుల వారసత్వ గాథలు నీకు తెలియవు కాబట్టి నీలో కోరిక రావటం లేదు. ఒక కంట్రోల్ బియ్యం వస్తానే కదా అడ్జస్ట్ అయిపోతాం, 3000 రూపాయలు కూడా బతుకుతాం, అంతే, అడ్జస్ట్ అయిపోతాం. అందుకని మనం ఆత్మగౌరవం కోసం మన పూర్వీకులు ఇచ్చినటువంటి మార్గమే మన ధర్మం. ఆ ధర్మం ప్రకారం యుద్ధం చేసినడమే మానవ జీవితానికి అర్థం. మనం రాబోయే తరానికి రాజ్యం ఇచ్చిపోవడమే. వీళ్ళు చూడండి, ఒక ఆయన 2050 ఆట, 2050 అప్పటిదాకా మనం ఈ బస్సులలో పోవాలా, కంట్రోల్ బియ్యం తెచ్చుకోవాలి 2050 దాకా. అప్పుడు ఇంకొక ఆయన వచ్చి తెలంగాణ పునర్నిర్మాణం అంటాడు ఒక ఆయన వచ్చి, అయిపోయి. ఇది ఎంతకాలం సాగుతుంది చెప్పండి? మేము నవాబుల మీదకి పోయినాం, పైజామాలు ఉడగొట్టినాం, రాళ్ళు వేసినాం, తుపాకులు పట్టుకున్నాం, ఉస్మానియా యూనివర్సిటీలో రాళ్ళు వేసినాం అంటే రాళ్ళు ఏమని భారత రాజ్యాంగం చెప్పిందా నీకు? నీకు రాజ్యాంగం చెప్పిందా రాళ్ళు ఏమని? పైజామా ఉడగొట్టమని రాజ్యాంగం చెప్పిందా? నువ్వు ఎవడి పైజామా ఉడగొట్టుకోవాల్సిన అవసరం లే, ఎవరి మీద రాళ్ళు వేయని అవసరం లే. రాళ్ళు వేసినా ఎవడి మీద వేస్తావు? బీసీఎస్సీహెచ్ పోలీసుల మీద వేస్తావు. రాజ్యం గురించి, పాలిటిక్స్ గురించి అర్థం చేసుకుంటే భవిష్యత్తు మనదే. అందుకని ఈ వ్యవస్థని అర్థం చేసుకొని జాగ్రత్తగా మన ప్రజల కోసం యుద్ధం చేసి, నీలో మానవత్వం ఉందా దాన్ని ప్రదర్శించాలంటే అధికారం తోడు కావాలి. నీలో ప్రజలంటే ప్రేమ ఉందా, ఆ ప్రేమ కలిగిన వాడి చేతికి అధికారం కావాలి. ప్రజలంటే ప్రేమ ఉందా, చేతికేమో అధికారం లేదా? ప్రజలంటే పడి సచ్చే హృదయం ఉందా, చేతికేమో రాజ్యం లేదా? దాంట్లో కుమిలిపోయి బీపీ షుగర్లు వస్తాయి. అందుకని ఈ మహాపోరాటంలో మనందరం భాగస్వాములమై రాజ్యం తేవడమే అంతిమ లక్ష్యంగా యుద్ధం చేద్దాం. మన ప్రజల కన్నీళ్లను తుడిచి మన తెలంగాణ గడ్డ మీద ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ 93 ప్రజల శాతం ప్రజల చేతిలో రాజ్యం పెట్టడమే అంతిమ లక్ష్యంగా పనిచేయాలని కోరుతూ మీ అందరికీ సెలవు.
ధన్యవాదాలు అన్న. మనందరి యొక్క చరిత్ర గురించి, అదే రకంగా ఆత్మ గురించి అవలోకనం, అదే రకంగా అంతర్మథనం కూడా మనతో చేయించిండు. ఈ యొక్క సభకు ఆత్మగౌరవ సదస్సు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, ఒకసారి ఆత్మ గౌరవాన్ని గుర్తు.